ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనకు చేపట్టవలసిన అమ్మ ఆదర్శ పాఠశాలల పనులను ఈ నెల ఇరవైవ తేదీ నాటికి పూర్తి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు.
హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో కాజీపేట్, హనంకొండ మండలాల్లోని ప్రభుత్వ పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు చేపడుతున్న అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్షా సమావేశాన్ని కలెక్టర్ గురువారం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలోని త్రాగునీరు, టాయిలెట్లు, ఇతర మైనర్ రిపేర్లు ఈ నెల ఇరవైవ తేదీ నాటికి పూర్తి చేయాలన్నారు. పూర్తి చేసిన పనులకు సంబంధించి పనులు పూర్తయినట్లు ధృవీకరణ పత్రం అందజేయాలన్నారు. పాఠశాలలోని అభివృద్ధి పనులకు సంబంధించి క్రిటికల్ స్ట్రక్చర్స్ ఏవైనా ఉన్నట్లయితే వాటి పనులను ఇరవై ఐదవ తేదీలోగా పూర్తి చేయాలన్నారు. ఈ సమావేశంలో greater Warangal municipal corporation commissioner Ashwini Tanaji Wakade, అదనపు collector Radhika Gupta, D E O doctor Abdul Hai, ఈఈలు సంజయ్ కుమార్, సంతోష్ బాబు, శివానంద్, ఏఈలు పాల్గొన్నారు.